రామలక్ష్మి కనిపించట్లేదని తెలియడంతో ఆధ్యా జానకి రామలక్ష్మిని వెతుక్కుంటూ స్కూటీలో బయలుదేరి వస్తూ ఉంటారు. ఆధ్యా స్కూటీ నడుపుతూ ఉంటే జానకి వెనకాలే కూర్చొని చాలా టెన్షన్ పడుతూ త్వరగా వెళ్ళు ఆధ్యా అని చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు రామలక్ష్మి, అయ్యో నా కోసం ఇప్పుడు శౌర్య సార్ అస్మితని పెళ్లి చేసుకుంటాడా, నేను ఇలా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని కట్లని విప్పుకోలేక అవస్థలు పడుతూ టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శౌర్య బైక్లో బయలుదేరి అస్మిత చెప్పిన ప్లేస్కి వచ్చేస్తూ ఉంటాడు. అయితే శౌర్య వెంటనే ఆద్యకి ఫోన్ చేసి, పెద్దమ్మ శౌర్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని ఆద్య చెప్తుంది. మాట్లాడమ్మా మాట్లాడు, రామలక్ష్మి ఖచ్చితంగా శౌర్య దగ్గరికే వెళ్ళి ఉంటుంది, అడిగి తెలుసుకో అమ్మా ఆద్య అని జానకి అంటుంది. వెంటనే ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసి, హలో శౌర్య సార్, రామలక్ష్మి మీ దగ్గరికే వచ్చిందా అని ఆద్య అడుగుతూ ఉంటే, చెప్పు బాబు నిజం చెప్పు, రామలక్ష్మి నీకోసమే నీ దగ్గరికే వచ్చింది కదా, చెప్పండి బాబు అని జానకి బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, రామలక్ష్మిని ఆ అస్మిత కిడ్నాప్ చేసింది అని శౌర్య జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను అస్మిత మెడలో తాళి కట్టాలంట, లేకపోతే రామలక్ష్మి ప్రాణాలు తీసేస్తానని నన్ను బెదిరించింది అని శౌర్య మొత్తం వివరంగా చెప్పడంతో, శౌర్య నువ్వు వెంటనే అస్మిత చెప్పిన ప్లేస్కి వెళ్ళు, అక్కడ పరిస్థితి మొత్తం కూడా గమనించుకొని అస్మితని పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మిస్తూ ఉండు. ఈ లోపల ఆ అస్మిత రామలక్ష్మిని కిడ్నాప్ చేసి ఎక్కడ దాచిపెట్టిందో మేము తెలుసుకొని రామలక్ష్మిని కాపాడే ప్రయత్నం చేస్తాము అని ఆద్య ప్లాన్ చెప్తూ ఉంటుంది. అలాగే ఆద్య జాగ్రత్త అని నేను ఇప్పుడే అస్మిత దగ్గరికి బయలుదేరి వెళ్తున్నా అని శౌర్య చాలా కోపంగా అస్మిత దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అస్మిత పెళ్లి కూతురిగా రెడీ అయిపోయి పంతులు ముందు కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇక శౌర్య సార్ కాసేపట్లో వస్తాడు, నా మెడలో తాళి కడతాడు అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి.